నాకు ఇజ్జత్ అనిపిస్తుంది, నా విలువ వేయింది, నా కదరు వేయింది, నా కాందాను వేయింది. ఆ నన్ను ఒక్క తీరుగంటారు మాట.
అది ఎందుకు నేను గద్ది కానీ ఎందుకంటారు వాళ్ళు ఏమాట అంటారు?
ఇగో మా అత్తమామ చచ్చిపోతే మూడొద్దుల 2 గొర్రెలు వస్తే నేనే తిననాట, ఐదొద్దుల నాలుగిట్టి కొత్తే నేనే తిననాట, తొమ్మిదొద్దుల 6 వస్తే నేనే తిననాట, పదొద్దుల 20 కొత్తే వాడు నల్ల వాడిగా నేను భయపెడుతుంది కదా బావా, ఓ బావా నన్ను భయపెడతా.
పిల్లల మరి నువ్వే తింటివి.
నల్ల కొనేకపాయ, కోతి వనేపాయ, తలకాయ బొక్క కొనేపాయ అని అనరాని మాట్లాడతాను. కాబట్టి మన ఇంటికి మనం వెళ్ళిపోదాం పా.
నేను రానయ్యా.
రావాలంటారా?
ఎందుకు అంటే మొగ చచ్చిపోంగ మహేష్ బంగ మా తమ్ముని తీసి మా చెల్లెని తీసి నా చేతిలో పెట్టి బిడ్డారునవ్వా నీకన్నా బలగం బాధతో నా పిల్లలకి ఇవ్వలేరు కాబట్టి మీ తమ్ముడిని మీ చెల్లెని నీ చేతిలో పెడతాను, సాధిని సవరించి పెంచి పెద్ద నేను రాను, నా తమ్ముడు చదువుకుంటా, నా చెల్లెని చదువుకుంటా, ఇక్కడ ఉంటా, నేను రాను, ఇక్కడే ఉంటా.
పోదామంటారా? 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 నీ బతుకు మీద
కొట్టు
నడు పోదాంపా. నడు నడు. ఎన్ని రోజులు ఉంటావు ఇంకా అమ్మగారింటి కాడ? అమ్మగారింటి కాడ ఎన్ని రోజులు ఉంటావు? నడు పోదాంపా.
పోదామని రావయ్యా. పోదా నేను పోతే మా చెల్లె కరణదేవి ఎంత బాధపడాలి చూసినావా? చెప్పకుండా చేయకుండా నా అక్కను నా బావినట్టే మా చెల్లె బాధపడుతుంది.
అవును
కాబట్టి మా తమ్ముని తీసి మా చెల్లె చేతిలో పెట్టి బుద్ధిగానే చెప్పేస్తా.
సరే రాపో.
ఆనాడు తన వెళ్ళిపోదామా అని రామ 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 పెద్ద బిడ్డ కరణదేవి రారా చెల్లెబేటి కత్తదమ్మ రారా చెల్లెబేటి కత్తదేమో రారా. నేను తిరుగుతాను చెల్లెతోడు ఏ మాట ఈ మాట ఎట్లా చెప్పాలనుకుంటా. ఇక చెల్లెబేటి కచ్చినది రామారా. ఆ కరణదేవి తమ్ముని ఎత్తుకొని నడింట కనుక కుమిలిపోతాంది. అవలేని పిల్లలమైపోతే అయ్యలేని పిల్లలమైపోతే అవ్వలేకపో అయ్యలేకపో అవ్వవేనా కానీ అయ్యున్న మాకు తీరుండు, అయ్యలేకపోయినా అవ్వున్న మాకు తీరుండు. అవ్వయ్య ఒకసారి అవతల పడిపోయే మా తమ్ముని మీ ఎట్లా చదువుకోవాలని ఆ బిడ్డ కరుణదేవి పెడతాను.
ఏడేళ్ల బిడ్డ కరుణాదేవి ఏడుస్తాంది. అప్పుడు
అంతలా అరణదేవి వచ్చింది. చెల్లెలా కరుణదేవి, ఒక్క మాట చెల్లి, మీ బావ ఆగుతలేడు, 2 రోజులు ఇక్కడ ఉంటాం, మన రాజ్యం మనం పోదాం, మన రాజ్యం మనం పోదాం అంటాడు.
అక్క ఏ మాట అక్క?
కాబట్టి మా రాజ్యం మేము పోతాను, నువ్వు పైలం చెల్లి, మన తమ్ముడు పైలం చెల్లి, తమ్ముడు మంచిగా చదువుకో, మా రాజ్యం మేము పోతాం.
ఎవరు ఏమని ఏ ఇంటికి ఎందుకు పోయిండే, అటు పోతాను ఆడికి పోయిండు.
అరరరరరర ఏడేళ్ల బిడ్డ బిడ్డ కరుణవ్వా, ఓ చెల్లె కరుణవ్వా, నీ బావ అవతలేడు నిలుతలేడు, నా అత్తగారు రాజ్యం వెళ్ళిపోతానా అని ఆ మాట చెప్పుదామని నీ దగ్గర వచ్చిందా అని ఆ చెల్లెతో ఒక మాట మాట్లాడితే ఆ బిడ్డ కరుణవ్వనైనా నా లెక్కనే ఒక తల్లి గర్భాన ఏనాడు మాత్రం 3 శిఖరమై జన్మనెత్తిను. నా అక్కను పరాయి రాజ్యం ఇచ్చి నా బావకిచ్చి పెళ్లి చేసి నా అక్కదే ఉన్నదని ఆ తమ్ముని ఎత్తుకొని ధన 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 అరగొల్ల ముందు బావ ఉంటే బావ బేడి ఏరవచ్చింది. బావా క్షత్రియ మహారాజా ఒక్క మాట అన్నవాటనయ్యా, బామా మనం ఇక్కడ ఉండు అవసరం లేదు, ఏనాడు మాత్రం మన రాజ్యం వెళ్ళిపోదా అని మీ చెల్లెతోనే చెప్పు అని మా అక్కతోనే ఒక్క మాట చెప్పు అన్నాడు.
ఏం మాట?
అయ్యా మీరెళ్ళిపోతే అక్కెళ్ళిపోతే అక్కని తీసుకొని నువ్వు వెళ్ళిపోతే నా తమ్ముడు పసివిల్ల కసిగాయనయ్యా, మా కవ్వలేదు మా కయ్యలేదు. ఈ ఏనాడు మాత్రం ఇంత ఇంటిలోన నా తమ్ముణ్ణి ఎత్తుకొని నేనెట్లా ఉండాలి అయ్యా, నేనెట్లా బతకవాలి ఓ బావా, అయ్యా నేనెట్లా బతకవాలి ఓ బావా, అయ్యా ఓ బావ క్షత్రియ మహారాజా బావా అంతలా అయితే ఏనాడు ఇక్కడ మీకుండ బుద్ధి కాకుంటే నేను ఈ దూలానికి ఉరి పెట్టుకొని నేను చచ్చిపోతా బావా, నేను చచ్చిపోయినోళ్ళే అగో నా తమ్ముని తీసి నీ కాళ్ళ మీద వేస్తున్న బావో, నా తమ్ముని గొంతులోన నీ బొటిమనేలు తీసి ఒకసారి ఊని దొక్కుతే ఇక్కడ నీ కాళ్ళ కాడ నా తమ్ముని ప్రాణం పోతుంది, అక్కడ దూరానికి నా ప్రాణం పోతుంది బావా. మా అవ్వయ్య రాజుల కట్నాల మధ్యలో ఒక గోతం తోడి గోతంలోన నన్ను పెట్టి అయ్యో నా ఎదపైన కాదేవో బావా, తమ్మునల్ల వేసి కాదేవో బావా, అయ్యా మా బొంద గుడిపి కాదేవో బావా, నా అక్కని తీసుకొని మీ రాజ్యం వెళ్ళిపోయి మీ రాజ్యంలోన మీరు బతుకుర్రి బావా. మా కవ్వ ఉండబడిగే అయి ఉండబడిగే అవ్వ అవ్వ పోయి అయ్యున్నా గాని మొగోడైనా గాని మమ్మల్ని పట్టుకొని ఓ రోజు ఉపాసం ఉండి ఓ రోజు ఏనాడు పచ్చులుండని మన దాదుకును గాని మా కయ్యలేక బాయే మా కవ్వలేక బాయ బావా. ఇక మీరు తప్ప బావా అరే ఎవ్వరు నాకు ఓ నాకు ఉన్నారయ్యా, మీరు తప్ప చుట్టాలు అయ్యా, మీరు తప్ప చుట్టాలు ఎవరు లేరు. ఒకవేళ మా నాయన తోడ చిన్న బాబు ఉన్నగాని నా తమ్ముని పిల్లలు నా అన్న పిల్లలు అని ఓ రోజు కొట్టినా ఓ రోజు దగ్గర తీసి కలిగింది పెట్టి కళ్ళ బిడ్డలు అరసుకున్న కళ్ళకు మాకు చిన్నబాబు బలగమైనా లేపాయనా, పెద్దబాబు బలగమైనా లేపాయనా. అయ్యా ఓ బావ చేత్రి మహారాజా, అట్లా కాకపోయినా గాని నా అవ్వ తోడ అక్క చెల్లెళ్ళు ఉంటే చిన్నమ్మలింటికి పోయి పెద్దమ్మలింటికి పోయి బావా అవ్వా మా చెల్లె పిల్లలు మా అక్క పిల్లలు అని అవ్వ మమ్మల్ని దగ్గర తీసి అమ్మా మమ్మల్ని ఓ రోజు కొట్టైనా ఓ రోజు తిట్టైనా గాని మా తమ్ముడు నేను మా చిన్నమ్మల పంచన బతుకుదామంటే మాకు అవ్వతోడ చెల్లెలు లేరు, మా చిన్నమ్మలు లేరు బావా, మా అవ్వతోడ అక్కలు లేరు, మాకు పెద్దవ్వలు లేరు అవ్వా. నీవు అవ్వలేని పిల్లలావేవో బావా, వయ్యలేని పిల్లలావేవో బావా. అయ్యా కాకంటే కాదు మేము మకాను, అయ్యో పసిపిల్లగాడు ఉండే నా తమ్ముడు, బుద్ధి అంటూ నేర్వలేడు నా తమ్ముడు, బుద్ధి కూడా నేర్వలేదు నా తమ్ముడు. అయ్యా నా తమ్ముని మాటలు రాని నా తమ్ముడు ఉండే ఇంత ఏనాడు లంకంత కొంపలోన ఇంటిలోన ఏనాడు ఒక్కదాన్ని ఏనాడు ఎట్లా ఉండాలి నా తమ్ముని ఎట్లా దాదుకోవాలి బావా.
అర్ధరాత్రి నా కడుపు నొచ్చినా, నాకు కాలు నొచ్చినా, నా తమ్ముడు ఏనాడు ఆపదచ్చినా గాని ఎవరి దగ్గర పోతున్నా బావో, అయ్య దగ్గరికి వద్దరు. ఓ బిడ్డ నీకు ఏమైనా మమ్మల్ని అడుగుతారు బావా, ఆపదత్తే సంపదత్తే మాకెవ్వరున్నారయ్యా. ఓ బావా చత్రే రాజా, ఇక్కడ మా ప్రాణం తీసి అయ్యా మా వాయ పాఠంలోన మధ్యలోన గోతందోరి గోతంలోన మమ్మల్ని పెట్టి గప్పుడు మీరే వెళ్ళిపోరు బావో. ఓ బావ క్షత్రియ రాజా,
ఏడేండ్ల బిడ్డ చూడు కరుణాదేవి తమ్ముని ఎత్తుకొని వచ్చి బావ కాళ్ళ మీద వేసి, బావా మీ రాజ్యం మీరు ఎట్లా పోతారన్నారయ్యా, రెండు పీనుగలు వేయిన ఇంట్లో నేను ఒక్కదాన్ని ఎట్లా ఉండాలి, లంకంత ఇల్లు, ఈ ఇంటి లోపల నేనుంటే అయ్యో బిడ్డ నీ కాళ్ళు నొత్తుందని అయ్యేటోళ్ళు ఎవరు, బిడ్డ నీకు రెక్కనొత్తుందని అయ్యేటోళ్ళు ఎవరు, నీ కర్మొత్తుందని అయ్యేటోళ్ళు ఎవరు, మమ్మల్ని అడిగే దిక్కు మాకెవ్వరు లేరు, మీ రాజ్యం మీరు పోతామన్నారు కదా, ఇదే దూరానికి నేను ఉరి పెట్టుకుంటా, నీ కాళ్ళకడ నా తమ్ముని ఎత్తా, నా తమ్ముని ప్రాణం దిగి ఉరి పెట్టుకుని నా ప్రాణం పోతే అవ్వయ్య రెండు కాటలు నడవా, మా ఇద్దరు నాకు ఒక్క బొంద ఉడిపి మీ రాజ్యం మీరు వెళ్ళిపోరు బావా అన్నది.
జై
7 ఏళ్ల పొల్ల ఒక్కొక్క మాట అంటే శక్తిరాజుకు కడుపులో పెట్టి కలబెట్టేటైతుంది. కానీ మా మరదలు కర్ణదేవన్న నేను ఇక్కడ ఉంటా, ఇక్కడ ఉంటే లోకం ఏమంటారు, వీళ్ళని సాది సవరించి పెంచి పెరిగితే రేపు లోకం నన్ను అంటది. వాడన్న రెక్కల కట్టం పెట్టినారా, వాని అత్తగారు సొమ్ము తిన్నాడు వానికే పెట్టిండు, వాని సొమ్ము తిన్నాడు వానికే పెట్టిండు, వీరు రెక్కల కట్ట ఏమన్నా పెట్టినా రేపు లోకం నన్ను అంటది. కానీ నేను ఇక్కడ ఉండా, నా మరదలు నా బామ్మ తీసుకొని నా ఇంటికి పోతా, నా ఇంటికి పోతే రేపు లోకం వీళ్ళని సాది సవరించి పెంచి పెద్ద చేసి ఒక ఇంటి వాళ్ళని చెప్తే రేపు లోకం అంటది. సూచనమా పొలగళ్ళకు అవ్వలేకపోయినా అయ్యలేకపోయినా ఒక్కగాడు ఒక్క బావ ఉంటే పొలగాలను చేత బట్టి తీసుకుపోయి సాది సవరించి పెంచి పెద్ద చేసిండు, వాళ్ళని బుద్ధివంతులు చేసిన అన్న పేరు నాకు వస్తుంది. కానీ ఇక్కడుంటే ఆ పేరు నాకు రాదే, వాని సొమ్ము తిన్నాడు వానికి పెట్టిండు అంటారు. అదే నా ఇంటికి తీసుకపోతే అరే పాపం అవ్వలేకున్నా అయ్యలేకున్నా పొలగాలను చేత పట్టిండ్రా చెత్తే రాదంటారు. అయినా ఇక్కడ ఉండా నా ఇంటికి తీసుకపోతానన్నాడా. కరుణాదేవి నువ్వేం బాధపడకు, నిన్ను చెల్లెక్క చూసుకుంటా, నీ తమ్ముణ్ణి నాకు బామ్మరిది కాదు నా తమ్ముని లెక్క చూసుకుంటా, కానీ నేను ఇక్కడ ఉండా, మీరిద్దరాక మాతోటి పాటుగా రండి, అత్తే అక్కడిని మిమ్మల్ని సాది సవరించి పెంచి పెద్ద చేసి అక్కడనే ఓ సంబంధం నిన్ను ఓ ఇంటిదాన్ని చేస్తానన్నాడా.
అరుణదేవి, మీ తమ్ముడు చెల్లె తీసుకొని మన రాజ్యం మొదలు అక్కడనే బతుకుదాం మనం, ఇక్కడ ఉండద్దు.
ఇదేంటవయ్యా
ఇక్కడ ఇజ్జత్ పోతుంది. అబ్బో వాస్తవం తిన్నాడు వాని పెట్టిండ్రు అంటారు, లోకం తక్కువది కాదు.
తినేంత గింత పెరిగిన వాగ్య చూడు కనబడుతున్నా తిండి తిండి చెల్లె కర్ణదేవి తమ్ముడిని ఎత్తుకొని ఆ రాజ్యం పోతే
తిన్నా నువ్వు పెడితే పెద్దలు పెడతా నడు.
సరే మంచిలే పర్వాలేదు రారి అన్నాడు. ఏనాడు బావ క్షత్రియ రాజు ఆ బిడ్డ అరుణదేవి బిడ్డ కర్ణదేవి తమ్ముడు రక్తశీల రాజు ఎత్తుకొని పుష్పాలగిరి నగరం గారా. అప్పుడు ఏనాడు మాత్రం తన కింద మరి తండ్రి కింద ఉన్న మంత్రి మల్లయ్యని పిలిచిండు.
మళ్ళీ
మల్లయ్య చేతులు ఏనాడు మాత్రం తలసే ఇచ్చిండు. అయ్యా మాకు అవ్వలేదు, మాకు అయ్యలేదు, ఒకవేళ ఏనాడు మాత్రం బతకలేక ఇక్కడ బతకలేక మా బావ ఇంటికి బతకతందుకు పోతాను, మేము కాశమ్మ
రాజైతేనే మంచిగా చూసుకుంటా పో బిడ్డను వచ్చేదాకా
మంచిగా తినమా మాది మా రాజ్యం మాకి.
ఇస్తా.
అయితే ఏనాడు మాత్రం మేము బతికత్తినాం మా రాజ్యం మాకి, లేకుంటే మేము చచ్చిపోతే మా తండ్రి రాజు నువ్వే ఎలుకోమన్నారు. మంత్రి మల్లయ్య చేతిలోన రాజదేశం పెట్టిల్లు. ఆ బిడ్డ కరణవ్వ బావతోని పడ అక్కతోని పడ తమ్ముని ఎత్తుకొని ఏనాడు పుష్పలగిరి నగరం. అరే డీలు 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 డిల్లమ్మ నాగులో గల్లు మనాలేదే గడ్డెల్ల నాగులో. అరే హాడికెళ్ళి వాళ్ళు డిల్లమ్మ నాగులో ఏడ కూడా వచ్చే గజ్జెల్ల నాగులో. లోకమాయేము ఎప్పుడు అయ్యయ్యో కలియుగమాయేము ఎప్పుడు లోకమాయేము ఎప్పుడు అయ్యయ్యో కలియుగమాయేము ఎప్పుడు. యుగమార జగమార కల్లా కలియుగమారే, యుగమార జగమార కల్లా కలియుగమారే. వెనకడి పెద్ద అయ్యలంతా అంతుదోది కట్టుకొని, అరే వెనకడి పెద్ద అయ్యలంతా అంతుదోది కట్టుకొని తెల్లంగి వేసుకొని బుధనట వానేసుకొని తోవంటి ఓతంటే దేవుడు కనవాడే. అరే ఈనాటి నా అన్నలు అంత దోది కట్టరా, ఈనాటి నా తమ్ములు అంత అంగి తొడగరా. అయ్యో సాలి సాల నంగిలా సార్థకాళ్ళ లింగిలా, సాలి సాల నంగిలా సార్థకాళ్ళ లింగిలా, రారా రారా అంటూ పెళ్లికి పోదామంటే లింగారా లావు బర్రెలు వేసుకుంటా వంగుతాంటే లావు వలేసు వెమ్మరాయే. అరే లోకమాయే అయ్యయ్యో కలియుగమాయే ఎప్పుడు. వెనకడి పెద్ద పెద్దవ్వలంత పదరమూల చీరగట్టి, అరే వెనకటి పెద్దవ్వలంత పదరమూల చీరగట్టి చిన్నగా సిగ ముడుచుకోని సిగ నిండా కొవ్వంటి పోతంటే దేవతలే కదనవాడే. అరే ఈనాటి నా అక్కలు అంత చీర కట్టరాయే, ఈనాటి నా చెల్లెలు అంత రేగ తొడగరాయే. అయ్యో రోజుకొక్క చోకాయ రెండు మూడు గాజులాయ, రోజుకొక్క చోకాయ రెండు మూడు గాజులాయ. ఓ శంభ ఓ రంగు, ఓ శంభ ఓ రంగు, చిన్న చిన్న మట్టెల శ్రీదేవి 12 పొల్లాయ పసిపిల్లకు తల్లాయ. అరే 12 పొల్లాయ పసిపిల్ల అవ్వగారింటికి నేనే పోదా అంటే నెత్తిలోన సంకలోన ఎక్కటోడు దిగటోడు వాడు దెబ్బ వీడు దెబ్బ ఉన్న చెప్పులు ఊసిపాయ. వచ్చింది.
చూస్తూనే ఉండండి, చూస్తూనే ఉండండి. చెప్పు.
ఎప్పటికీ చూస్తూనే ఉండండి రాజన్న ఒగ్గు కథలు.
My YouTube channel.
Subscribe చేయండి, లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, షేర్ చేయండి.